హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? చాలా మంది అయితే అడిగారు, హేమక్క ఒకసారి మీ డ్రెస్సెస్ చూపించరా నాకు ఒకసారి అన్నారు. డ్రెస్సెస్ కాదండి, మామూలుగా డ్రెస్సెస్ వేరే వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి నేనైతే టాప్స్ అయితే చూపిద్దాం అనుకుంటున్నా. ప్రెసెంట్ ఏంటంటే ఇప్పుడు టెన్త్ అయినా ఇంటర్ అయినా డిగ్రీ అయినా వీళ్ళు ఎక్కువ యూజ్ చేసేది ఎక్కువ ఫ్రాక్స్ అయితే యూజ్ చేయరండి. ఓన్లీ యూజ్ మామూలుగా ఆఫీస్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ బయట ఫంక్షన్స్కి వెళ్ళినా చాలామంది ఇప్పుడు ప్రిఫర్ చేస్తుంది ఏంటంటే టాప్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. ఒకసారి నా కలెక్షన్ అయితే మీకు మొత్తం చూపిస్తాను, ఒకసారి చూడండి. ఒకసారి ఒకసారి కలెక్షన్ చూసుకోండి, అక్కడి నుంచి చూడండి. ఆ ఫస్ట్ రెండు ఒకసారి కనిపిస్తున్నాయా మీకు? అండ్ ఇటు వచ్చేయండి, ఈ కలర్ చూడండి, ఇక్కడ ఇటు. అండ్ మళ్ళీ మీకు ఫ్యాన్స్ చూపిస్తున్నా, చాలా ఉన్నాయి ఇంకా ఫ్యాన్స్ చూపించాలంటే తర్వాత వీడియోలో చూపిస్తా, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ ఏది తీద్దాం? ఫస్ట్ అయితే చాలా మంది ఇప్పుడు ఎక్కువ వాడేది ఏంటంటే ఫంక్షన్స్కి ఎక్కువ వాడేది ఏంటంటే ఇవన్నమాట. ఇవే ఎక్కువ వాడుతున్నారు ఇప్పుడు, ట్రెండ్ ఇవే అనమాట. నేనైతే కలెక్షన్ అయితే తీసుకున్నాను, ఒకసారి చూడండి ఎలా ఉందో ఒకసారి టాప్. అండ్ మనకైతే వర్క్ చూడండి ఎంత నీట్గా ఎంత క్లియర్గా ఉందో ఒకసారి, సూపర్ అబ్బా. నాకైతే వర్త్ వర్మ వర్త్ అనిపించింది. మన హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ కావాలంటే ఫుల్ హ్యాండ్స్, ఎవరికైనా ఫుల్ హ్యాండ్స్ కాకపోతే కట్ చేసుకోవచ్చు. నేనైతే ఫుల్ హ్యాండ్స్ ఎప్పుడు తీసుకుంటాను, నాకు ఇష్టము. ఎందుకంటే జాబ్ చేసే వాళ్ళకి ఎక్కువ ఎక్కువ ప్రిఫర్ చేసే ఇవే అనమాట. హ్యాండ్స్ చాలా ఎక్కువ తీసుకుంటారు. నేను కూడా ఇదే ప్రిఫర్ చేస్తాను. లోపల కూడా మనం చూడ చూడొచ్చు, టూ క్లాత్స్ అయితే వచ్చినాయి. ఇదిగోండి చూడండి, నెంబర్ టూ టూ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. క్లాత్ వైజ్ అయితే సూపర్ వర్మ సూపర్, చాలా బాగా నచ్చింది. ఒకసారి మీరు చూసుకోవచ్చు, ఎవరికి ఎంత సైజ్ కావాలంటే అంత సైజెస్ కూడా ఉన్నాయి. మనకు కావాల్సి వస్తే లోపల మనం ఫిట్గా కావాలని మన క్లాత్ వేసుకోవచ్చు. కుట్లు చూపిస్తాను మీకు. ఇంకోండి ఇంకోండి చూసారా, దీనికి ఫ్యాంట్ కూడా నేను చూపిస్తాను. ఫ్యాంట్ అయితే ఇదనమాట దీనిది. కాస్ట్ అయితే చెప్పట్లేదండి నేను, చాలా మంది కాస్ట్లు అడగండి, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను కాస్ట్ ఎంత పడిందని. ఫ్యాంట్ వైజ్ అయితే సూపర్ వర్మ, ఎందుకంటే లావుగా ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. అండ్ చాలా మంది లావుగా ఉంటాం సరిపోదేమో ఇంతే ఉంది అని ఫీల్ అవ్వసల్లా. ఇదిగోండి ఫ్రీ సైజ్ అనమాట, ఎవరు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, వర్త్. దానికి ఇంకా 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 అందంగా రావాలంటే ఇంకా అందం రావాలంటే చున్నీ అబ్బా. నేను ఎప్పుడు డ్రెస్ చూసినా చున్నీ ఎక్కువ చూస్తా. చూడండి బార్డర్ ఎలా అంత బాగుందో చూసారా, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే సూపర్గా అనిపించింది. ఒకసారి చున్నీ కూడా ఎలా ఉందో చూద్దాం. కట్ వర్క్ చాలా బాగా వచ్చింది కట్ వర్క్ అయితే. ఇదిగోండి మనకి ఇలా పీస్ వచ్చి దీని కాస్ట్ ఎవరికైనా కావాలన్నా, ఇలాంటి డ్రెస్సెస్ ఎక్కడ తీసుకుంటున్నానన్నా మీలో ఎవరికైనా కావాలంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎవరు ఎవరికి ఏ డ్రెస్ కావాలో నేను చెప్తాను. కావాల్సి వస్తే నా డ్రెస్ అయినా పంపిస్తాను మీకు. ఇగోండి, ఇది పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి సేమ్ అలాంటిలోనే వైలెట్ తీసుకున్నా చూడండి. ఇదిగోండి, ఇదైతే ఇంకో కలర్, కలర్ వేరే, డిజైన్ కూడా వేరే అనమాట. మనకి ఇక్కడ వైట్ స్టోన్స్ ఏంటంటే మామూలుగా మనం స్టోన్స్ ఇంటికాడ అంటించుకుంటాం కదా, సేమ్ అదే మోడల్లో ఒకసారి చూసుకోవచ్చు. క్లియర్గా కనిపిస్తుంది కదా వీడియోలో అందరికీ. చాలా నెక్ బోర్డర్ ఒకసారి నాకు పెట్టి చూసాను, ఎలా ఉందో చెప్పండి నాకు, నాకు ఏది బాగుంటుందో చెప్పండి నెక్స్ట్ మొత్తం వీడియోస్లో చూడండి. నేను ఎప్పుడు ఫుల్ హ్యాండ్స్ తీసుకుంటాను. అండ్ ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ వైజ్ అయితే సూపర్ అని చెప్పాను కదా, చాలా బాగుంది. అండ్ దీనికి మనం వాష్ చేసిన క్లీన్ చాలా బాగుంటుంది. అండ్ ఫ్యాంట్ కూడా చూసేద్దాం, ఫ్యాంట్ ఎలా ఉంటుంది ఏంటని. ఫ్యాంట్ అయితే చాలా అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఇది వరకు చాలా తీసుకుందాం అనుకున్నాను కానీ నాకు ఫ్రీ సైజ్ లేదు. ఇదైతే చాలా రీజనబుల్. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా, స్కూల్కి కానీ, ఫంక్షన్స్ కానీ, కాలేజ్కి అయితే చాలా బాగుంటుంది. నేను ఎక్కువ ఇవే ప్రిఫర్ చేస్తాను అనమాట. నాకు ఇవే ఇష్టం, మమ్మీకి కూడా ఇదే ఎక్కువ ఇష్టపడతారు. దీనికైతే చాలా అంటే చాలా బాగుంది. నేను ముందు వచ్చి చున్నీ చేసి పడిపోయాను అనమాట, చున్నీ బాగుంది నాకైతే. ఇంకోండి ఒకసారి డ్రెస్ మొత్తం చూపిస్తాను ఆగండి. ఇంకోండి చున్నీ ఫ్యాంట్ అయిపోయింది. దీని కాస్ట్ ఎవరికి కావాలన్నా చెప్పండి, నేనైతే మీకు పిన్ చేస్తాను. నెక్స్ట్ ఈ టూ తీసుకున్నాను కదా, నెక్స్ట్ ఏంటంటున్నారు కదా, దాని తర్వాత అయితే మనకి ఇది చూపిద్దాం. ఇది సేమ్ అలాంటివి కాదు, ఇవేంటంటే చక్క కాటన్, అవి అయితే సిల్క్ అనమాట, కాటన్ అనమాట. ఇది మనకి ఎక్కువ ఏంటంటే ఎండాకాలంలో వేసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తుంది అనమాట. అండ్ ఊడిపోతుంది తెగిపోతుంది అని కాదు, కాటన్ అంటే ఏంటంటే మనకి స్వెట్ వస్తుంది కాబట్టి ఇదైతే ఈజీగా లాక్కుంటుంది. ఇంకోండి ఇక్కడైతే మనకైతే జోబీ కూడా ఆల్రెడీ ఉంది, చూపిస్తాను ఆగండి. అవుచు ఫ్యాంట్ ఉంది చూపిస్తాను అనుకోండి ఆగండి. ఇదిగోండి టాప్ అయితే చాలా చాలా బాగుంది, నాకైతే చాలా బాగుంది. అండ్ కాటన్ కదా, కాటన్ ఎవరికైనా బాగుంటుంది. ఇదిగోండి చాలా బాగుంది కాటన్. నాకు బాగుందో లేదో నెక్స్ట్ వీడియోలో చెప్పండి. అండ్ ఫ్యాంట్ వైజ్ అయితే సూపర్ వర్మ, సూపర్, చూసుకోవచ్చు బాగుందా ఫ్యాంట్ అయితే. ఇంకా మనకి ఇంకా మనం చాలా మంది లావు ఉంటారు ఏంటి అంటే ఫ్రీ సైజే అనమాట. ఇది ఫ్రీ సైజ్ అనమాట. దీనికి మనకి పౌచెస్ కూడా ఇచ్చారనమాట, చూపిస్తాను.
అండ్ ఇదిగోండి పౌచ్, ఫోన్ పెట్టుకోవచ్చు మనం. చాలా అంటే చాలా బాగుంది. మీలో ఎంతమందికి ఇది నచ్చిందో నాకు కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. నేను ఎక్కడ తీసుకున్నానో చెప్తా. అన్నీ ఒక చోటనే తీసుకోనండి, డ్రెస్సెస్ వేరు వేరు చోటనే అయితే తీసుకుంటాను.
చున్నీ చున్నీ చున్నీ
అండ్ చున్నీ చూపించే దానికి చున్నీ చూపిస్తాను. ఇదిగోండి దాని చున్నీ అనమాట, కాటన్ డ్రెస్ది. బాగుంది కదా చున్నీ అయితే, క్వాలిటీ వైజ్ అయితే సూపర్ వర్మ, చాలా అంటే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చాలామంది అడిగారు, నేను ఎక్కడ చూసినా ఫంక్షన్స్లో అయితే ఎక్కువ ప్రిఫర్ చేసిన చాలామంది ఏంటంటే క్లాత్ తీసుకుని కుట్టించుకుంటున్నారనమాట. నన్ను కూడా చాలామంది అడిగారు, అక్క మీరు క్లాత్ తీసుకుని కుట్టించుకుంటారా అని. కుట్టించుకుంటాం ఎందుకు, మమ్మీ కుట్టేస్తారు కాబట్టి నాకు అంతగా నేను ఎక్కువ కుట్టించుకోను, ఎక్కువ కొనుక్కుంటామే. ఈ మధ్య ఏంటో చాలామంది కుట్టించుకుంటాం వల్ల నాకు కూడా కుట్టించుకునే ఇంట్రెస్ట్ కలిగింది. అయితే నేను క్లాత్ అయితే తీసేసుకున్నాను. ఇది ఎక్కడ తీసుకున్నానంటే మీకు కావాలంటే నన్ను కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. రేట్ కూడా కావాలంటే ఒకసారి ఒకసారి కలర్ చూసుకోవచ్చు ఎంత బాగుందో. Green, average green and white border, flowers కూడా మనకి స్టోన్స్ టైప్, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీకు మొత్తం చూపిస్తాను క్లియర్గా చూడండి. ఇదైతే టాప్ అన్నమాట. మమ్మీ స్టిచ్ చేస్తారు. ఇది ఎలా స్టిచ్ చేయాలి మీకు చాలా మందికి తెలియదు. అండ్ చాలా మంది బయట కుట్టించుకుని అలా చాలా మనీ వేస్ట్ చేస్తారు. ఇంట్లో మీరు కూడా మమ్మీ ఎలా కుడతారో ఒకసారి వీడియో పెడతాను, టాప్స్ ఎలా కుట్టాలో మీకు కూడా ఐడియా అనేది వస్తుంది. అండ్ కింద బార్డర్ చూడండి ఎంత క్లియర్గా ఉందో, ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. అండ్ మెరుస్తుంది కూడా. అండ్ ఇది ఏంటి అనుకుంటున్నారా, ఫ్యాంట్ అన్నమాట, క్లాత్ ఫ్యాంట్ ఇది.
కానీ.
ఇది టాప్.